మీ తెలుగు నేస్తం telugu stop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
అంటే కొంచెం చిన్న పొరపాటు. ధర్మరాజు జీవితంలో ఎక్కడా ఏ పొరపాటు భావాలు ఆ పౌరాణిక సారో మహాభారతంలో ధర్మం అధర్మంగా, అధర్మం ధర్మంగా కనిపిస్తున్నట్లుగా కొన్ని సన్నివేశాలు ఉంటాయి. అవగా సూత మహర్షంలో ఇష్టం కాబట్టి వెళ్ళారండి పిలవగానే. అంటే మన ఊరికే నాలుగున్నది కదా మాట్లాడేస్తుంటాం. మనకంటే ధర్మరాజు ఎంత గొప్పవాడో
అన్నా
అది పాపం. అది యవ్వనమని, అధికారమని, ధనమని ఒక మనుషులు బాల్యం కలిగి ఎవరికి సరిగా ఇది లేకపోతే అంశ కలిగినటువంటి వారికి అని మనకు ధర్మాలు చక్కగా ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. కానీ మీరు పాపులు, మీరు పాపాత్ములు కాబట్టి మీరు చేసిన పాపాల కోసం మా దేవుడు మనకు చక్కగా ఉపనిషత్తులు అమృతస్య పుత్రాహ, ప్రతి మనుషులు కూడా అమృత పుత్రులు. మీరు భగవత్ సంబంధం కలిగిన వారు. ఏదో కారణం చేత తెలిసి కానీ తెలియక కానీ జ్ఞానతోమా అజ్ఞానతోమా మీరు తెలిసి లేక చేసినటువంటి అది హృదయపూర్వకంగా ఉండాలి.
చాలు బాబా, చాలు బాబా.
ఒక ఏనుగు ప్రార్థిస్తుంది రామచింతలు దైత్యములు విభవముపై పూర్వజన్మలో ఒక మహారాజు ఏదో చిన్న పొరపాటు వల్ల ఏనుగులయ్యాడు. అయినా సరే ఆ జన్మలో కూడా పూర్వజన్మలో చేసిన భగవద్ ఆరాధన విశేష ఫలం.
వస్తున్నా, వన్ సెకండ్. తెలియదు, కనుక్కోవాలి.
ఏ నేను ఆయనేనా?
ಭಕ್ತರಿಗೆ ವಿನಂತಿ, ಜಲಪ್ರಸಾದವಾಗಿ ಕೊಳವೆಗಳ ಮೂಲಕ ಸುರಕ್ಷಿತವಾದ ಕುಡಿಯುವ ನೀರು ಅಂದರೆ ಆರ್ಒ ವಾಟರ್ ಅನ್ನು ತಿರುಮಲ తిరుపతి ದೇವಸ್ಥಾನವು ಸರಬರಾಜು ಮಾಡುತ್ತಿದೆ. ಆದ್ದರಿಂದ ಭಕ್ತರು ಈ ಅವಕಾಶವನ್ನು ಉಪಯೋಗಿಸಿಕೊಂಡು ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಬಾಟಲ್ಗಳ ಉಪಯೋಗವನ್ನು ಕಡಿಮೆ ಮಾಡಿ ಪ್ರಕೃತಿಯನ್ನು ಕಾಪಾಡಬೇಕಾಗಿ ತಿರುಮಲ తిరుపతి ದೇವಸ್ಥಾನವು ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತಿದೆ.
One second one second. ఎవరు తీస్తున్నారు?
ಅಂಗಡಿ ಹಾಗೂ ಅಪರೂಪ ಜಂತುಗಳ ಸಂರಕ್ಷಣೆಗಾಗಿ ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಉಪಯೋಗಿಸಬಾರದೆಂದು ತಿರುಮಲ తిరుపతి ದೇವಸ್ಥಾನವು ಕೋರುತ್ತಿದೆ.
వద్దంటలే సార్. ఒక సెకండ్ సార్, ఫోటో ఉన్నది వెనకాల వ్యాపారం.
సరేనా సార్? ఇంకా ముందుకు వచ్చాను సార్, ఇంకా ముందుకు వస్తే టెంపుల్ బాగా వస్తుంది.
వందే వాల్మీకి కోకిలం శ్రీ ఆంజనేయ ప్రార్థనా
వేద్దాం వేద్దాం ఫస్ట్ వద్దు, నేను మళ్ళీ మొత్తం దొరకాలి బయటికి. ఏం పర్లేదు, మేము ఉన్నాం కదా, కాపీ చేయించేస్తాను, తిప్పిచ్చేస్తాను, మైక్ పెట్టుకో సరిపోతుంది సార్.
భార్య ఎలా ప్రవర్తించాలి అనే ధర్మాలని ఈ సందర్భంలో చెప్పవలసినటువంటి అవసరం లేదు.
ఓ మనిషి.
నాకు ఆ ధర్మాలన్నీ కూడా ఆలోచనతోటి నీవు నన్ను అయోధ్యానగరంలోనే ఉండు, నాతో పాటు రావద్దు అంటున్నావు. కానీ రామచంద్ర, అసలు ధర్మం ఏంటో చెప్పమంటావా? నేనేదైతే నీతో మాట్లాడుతున్నానో ఇదే నారీ ధర్మము, ఇదే భార్యా ధర్మము, ఇదే ఆచరించాలి అని చెప్పి నేను చిన్నప్పటి నుండి కూడా విన్నటువంటిది. ఇప్పుడు నువ్వు కొత్తగా నాకేమి చెప్పనవసరం లేదు. మరో మాట కూడా ఇక్కడ మనకు విశేషంగా అన్వయం ఉన్నది. ఇక్కడ మాతా పితా వివిధాశ్రయ సమర్చన వివిధాశ్రయమనము వివిధమైనటువంటి ఆశ్రయం, సమస్తమైనటువంటి ఆశ్రయ సమస్తమైనటువంటి.
Okay,
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్.